తుంగభద్ర గేటు కొట్టుకుపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఆ 19వ నెంబర్ గేటు కొట్టుకుపోయి ఇప్పటికీ ఆ గేట్ నుంచి 65,000 క్యూసెక్కుల వరద సుంకేసుల ద్వారా srisailam చేరుతా ఉంది. srisailam project కూడా పూర్తిగా నిండిపోయింది. అయితే నాగార్జున సాగర్ ప్రాజెక్టులో ఇక నిల్వ చేసే సామర్థ్యం లేకపోవడంతో 6 గేట్లు ఎత్తి వాటర్ కింద పులిచింతలకి, పులిచింతల నుంచి ప్రకాశం బ్యారేజీకి రిలీజ్ చేస్తున్నారు. ఇక తుంగభద్ర గేటు ఫిక్స్ చేసే కార్యక్రమం ఎక్కడ దాకా వచ్చింది అనే వివరాలు చెప్పాలని చాలామంది కామెంట్ చేస్తున్నారు. తుంగభద్ర గేటు 5 ముక్కలుగా చేసి ఒక కొత్త స్టాప్ లాగ్ గేటు తయారు చేశారు జిందాల్ కంపెనీలో. అయితే ఆ గేటును అమర్చే కార్యక్రమం చాలా సవాల్తో కూడుకున్న కార్యక్రమం. దాదాపు 70 టన్నుల బరువైన గేటుని 5 విభాగాలుగా చేయడంతో దాదాపుగా ఒక్కొక్క గేటు 14 నుంచి 15 టన్నులుండే గేట్లు తుంగభద్ర బ్యారేజీ మీదకి తీసుకొచ్చి నిన్న ఒక గేటును దింపే ప్రయత్నం చేస్తే ఏదైతే కొట్టుకుపోయిన పాత గేటు తాలూకా మిగిలిపోయిన ముక్కలు అడ్డు వచ్చాయి. ఇక ఆ గేటును దింపే క్రమంలో అక్కడ ఉన్న స్ట్రక్చర్ ఏదైతే ఉందో దానికన్నా కూడా గేటు 2 అంగుళాలు ఎక్కువ వచ్చిందట. మరి అంత మేధావి, ఆ కొలతలు తీసుకున్న అంత మేధావి ఎవరో అని మాత్రం పూజ చేయాల్సింది. కరెక్ట్గా కొలతలు, ప్రాజెక్టు కొలతలు ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రాజెక్ట్ నిర్మాణం నుంచి డిజైన్స్ ఉంటాయి. ఆ డిజైన్ ప్రకారం చేసినా కూడా గేటు పెద్ద చేశాడా, ఇచ్చేవాడు ఏమైనా కొలతలు తప్పించాడా తెలియదు. మళ్ళీ ఆ గేట్ మొత్తాన్ని అటు ఇటు అరగదీశారంట. అదేం చిన్న వ్యవహారం కాదు. ఆ గేటు, ఒక గేటు tungabhadra dam దాకా తరలించడానికే దాదాపు 20 టైర్ల లారీని ఉపయోగించాల్సి వచ్చింది. భారీ క్రెయిన్లు, భారతదేశంలో ఉన్న అతిపెద్ద క్రెయిన్లు జిందాల్ కంపెనీ నుంచి తుంగభద్ర డ్యామ్కి 2 క్రెయిన్లు తరలించారు. కరెక్ట్గా దింపే సమయంలో ఆ స్ట్రక్చర్లో అది దిగలేదు. దాన్ని కట్ చేసి కట్ చేసి కట్ చేసి రాత్రి 10 అయింది. ఇక ఆపరేషన్ ఓవర్ అన్నారు కన్నయ్య నాయుడు గారు. నిన్న రాత్రి క్లోజ్ చేశారు. ఈరోజు మళ్ళీ పొద్దున్నే మొదలైంది. ఒక్క పార్టీ కనుక దింపితే ఇక మిగతా దింపడం ఈజీ అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. ఈరోజు ఆ మొదటి భాగాన్ని ఎటికేలకు దింపడానికి సర్వశక్తులు ఒడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రవాహం వేగంగా ఉంది. అదేం చిన్న ప్రవాహం ఏం కాదు. చిన్న చెరువులో నీరు తగ్గితేనే రైలు పట్టాలు కొట్టుకుపోతాయి. అలాంటిది 65,000 క్యూసెక్కుల ఫ్లడ్ వెళ్తూ ఉండగా గేటు దింపడం అంటే సాహసోపేతంగా కూడిన వ్యవహారం. అలా గేటు దింపితే దిగిపోదు, వాటర్ అడ్డుకుంటాయి, నెడతా ఉంటాయి. ఆ గేటు మరలా 5 ముక్కలుగా ఉంది. ఆ స్ట్రక్చరు కరెక్ట్గా ఆ పొజిషన్ తీసుకున్నా కూడా tungabhadra dam రాతి కట్టడం కావడంతో ఒక్క రాయి ఊడిపోయినా కూడా ప్రధాన ప్రాజెక్టుకి పెను ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉందని ఇంజనీర్లు హెచ్చరిస్తూ ఉన్నారు. అందువల్ల చాలా జాగ్రత్తలు తీసుకుని గేటును దింపాల్సి వస్తూ ఉంది. రాబోయే కొద్ది గంటల్లో ఆ గేట్ని విజయవంతంగా దింపగలుగుతారా లేదా అనే వివరాలతో మరో వీడియోలో తెలుస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.